ఇది చాలా కాలం క్రితం బోధిధర్మ అనే బౌద్ధ ముని గూర్చి ఒక కథ. బోధిధర్మ బౌద్ధ ధర్మాన్ని భారతదేశం నుండి చైనాకు తీసుకెళ్లిన ప్రఖ్యాత వ్యక్తి. అతని ప్రభావం అంతటి గొప్పది, ఎందుకంటే అతని బోధనలు బుద్ధుని పిమ్మట ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఒకసారి చైనాలో ఒక వ్యక్తి బోధిధర్మను కలుసుకోవడానికి వచ్చాడు. అతని మనస్సు చాలా అస్థిరంగా ఉందని, ఎటువంటి ప్రశాంతత లేదని చెప్పాడు. ఓ గురువా, మీరు గొప్పవారు. నా మనస్సుకు ప్రశాంతత తీసుకురావడంలో మీకు సహాయం కావాలని నేను ఆశిస్తున్నాను అని అతను అడిగాడు. బోధిధర్మ నవ్వుతూ, నీ మనస్సును తీసుకురా. నీ మనస్సును నాకు చూపించు, నేను దానిని ప్రశాంతం చేస్తాను అని అన్నాడు. ఆ వ్యక్తి విస్తుపోయాడు. నేను నా మనస్సును ఎలా చూపించగలను? అది అందరికీ కనిపించేది కాదు కదా అని అన్నాడు. బోధిధర్మ కోపం లేకుండా, నువ్వు నీ మనస్సు ఎక్కడ ఉందో కనుగొనడానికి ప్రయత్నించు. దానిని నాకు చూపించగలవా అని ప్రశ్నించాడు. ఆ వ్యక్తి తన కళ్ళు మూసి తన మనస్సును వెతకడం మొదలుపెట్టాడు. అతను ఎంతో సేపు వెతికాడు, కాని ఎక్కడా తన మనస్సును కనుగొనలేకపోయాడు. అతని భావనలు, ఆలోచనలు మాత్రమే కనిపించాయి కాని ఆ మనస్సు ఏమిటో అర్థం కాలేదు. చివరకు అతను బోధిధర్మ వద్దకు వచ్చి, గురువా, నేను ఎక్కడ చూసినా నా మనస్సు కనిపించడం లేదు. అది కేవలం ఆలోచనలు మాత్రమే అని అంగీకరించాడు. బోధిధర్మ సంతోషంగా, అదే నిజం. మనస్సు అనేది స్వతంత్రంగా ఉండేది కాదు, అది కేవలం ఆలోచనల సముదాయం. ఆ ఆలోచనలు వస్తాయి, పోతాయి. మనం వాటిని పట్టుకోకుండా కేవలం గమనిస్తే మనం ప్రశాంతంగా ఉంటాం. ఆ మనస్సు కేవలం ఒక క్లిష్టమైన అనుభూతి. అది దానిని పట్టుకునే ప్రయత్నంలోనే మానవుడు బాధపడతాడు అని చెప్పాడు. బోధిధర్మ ఇంకా వివరించాడు, మనం ఆలోచనలను నిరాకరించడానికి ప్రయత్నించకూడదు. వాటిని గమనించాలి, వాటిని వచ్చి పోనివ్వాలి. మనం వీటిని కేవలం చూస్తే ఆలోచనలు తక్కువగా అవుతాయి, చివరికి పూర్తిగా మాయమవుతాయి. అప్పుడు మాత్రమే నిజమైన ప్రశాంతతకు చేరుకుంటాము. అతను ఇంకా అన్నాడు, జీవితం అనేది ఒక రహదారి వంటి అంశం. మనం ఆ రహదారి పక్కన నిలబడి ట్రాఫిక్ను గమనిస్తున్నట్టు మన ఆలోచనలను కేవలం గమనించాలి. ఆలోచనలు వస్తాయి, పోతాయి. మనం వాటిలో చిక్కుకోకుండా ఉండగలిగితే మన అంతరంగంలో ప్రశాంతతను పొందగలిగాము. ఈ బోధనతో ఆ వ్యక్తి నిజమైన ప్రశాంతతను పొందాడు. మనస్సు అనేది కేవలం ఆలోచనల సముదాయం మాత్రమే అని అతను అర్థం చేసుకున్నాడు. ఆలోచనలు మనకు బాధను కలిగిస్తాయి, కానీ మనం వాటిని గమనిస్తే మాత్రమే వాటి ప్రభావం తగ్గుతుంది.